ఒక ఫైవ్ ఏకర్స్ ఫోర్ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ వరకు తీసుకున్నాం గుడిన ఎగ్జిస్టింగ్ డబ్బు ఇయ్యకపోతే ఇంకోటి తీసుకున్నాం తీసుకొని అక్కడ సాల్వ్ చేసిన పార్క్ స్టార్ట్ చేసాం కానీ అందులో మనకి ఏంటంటే ఫండింగ్ అనేది మనకు లోకల్ ఫండ్స్ నుంచి కొంచెం ఎన్ని నుంచి కొంత ఫండింగ్ నుంచి చేస్తున్నాం బట్ ఆ ఫండింగ్ మనకు ఫుల్ ఫేజ్గా సరిపోదు ఎందుకంటే ప్రతిరోజు మనకు మున్సిపాలిటీ గ్రో అవుతుంది మనం ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ మెట్రిక్ టన్స్ మనం ప్రతిరోజు సేకరిస్తున్నాం అందులో మిక్సీ వేస్ట్ సేకరిస్తున్నాం ఫస్ట్ సాల్డ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్కింగ్ కొంచెం కాంప్రిహెన్స్ గా చేయడానికి ఫండింగ్ సార్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ లెగసీ వేస్ట్ అంటే ఆల్రెడీ చెత్త ఉన్నది మనం చెత్త దగ్గర దగ్గర మనకు ఒక మనకు యాభై వేల నుంచి అరవై వేల మెట్రిక్ టన్ ఉన్నది ఒక మెట్రిక్ టన్ ని మనం ఒక యాభై ఒక మెట్రిక్ టన్ మనం చేయాలంటే ఒక లారీకి మనకు దగ్గర దగ్గర యాభై వేలు ఖర్చు వస్తుంది అంటే ఒక రోజు ట్రిప్ రోజుకి ఒక ట్రిప్ కి ఒక మెట్రిక్ టన్ అంటే ఒక పది మెట్రిక్ టన్ ఒక లోడ్ పంపించాలంటే మనం మినిమో యాభై వేలు ఖర్చు సో మా అక్కడ మనం అరవై వేలు మెటీరికల్ ఉన్నాం సో అది షిఫ్ట్ చేయాలి అని అంటే మనకి ఎట్విచ్ ఉన్న తొందరగా సాల్ విషయం పార్క్ మేము ప్రాసెస్ చేసుకుని ఉన్న వేస్ట్ని కంప్లీట్ చేసుకోవడము బయోమేనింగ్ ఉన్న దాన్ని కంప్లీట్ చేయడము

एग्जिस्ट अट्ला प्लाअपुर क्लास डिस्कोड़ा कॉर्नर की सग्रिगे मैं वेस्टर्जी जनरेटे टेक्नोजी सो दिन का गवर्नमेंट लेकिन सेग्रीगेट जैसे लाबो में मल्ली दिस के लिए डंप यार्ड में है यस मल्ली यूज़ होता है तो तमिलनाडु जरा के वेस्ट को नार को वेट वेस्ट नहीं है हम कोशिश करते हैं कि ड्राई वेस्ट को हम सेग्रीगेट इसको नहीं है तो ये काफी कैनिस्टर कन्वेयर बेल्ट्स ऑटोमेटिक सेग्रीगेटर्स बहुत उनमें है पता नहीं అది ఎకానమీ ఆ మిషన్స్ ఆ మనది డీక రెడీ చేద్దాం. దాన్ని చేస్ కొని ప్లాన్ చేసుకొని ఎంత కాస్ట్ అవుతుంది? ఎగ్జిస్టింగ్ అనేది మీకు ఏమీ ఫ్యాక్చువల్ లేదు. అది బై బై కొ కొని మీకు రెడీ ఉంది. ఎంట కాస్ట్ బై బై ఎంత? బై బై కి తో పాటు కాస్ట్ అవుతుంది. ఉంటాయి. ఎంత మెట్రిక్? 50000 రూపాయలు. ఆర్డర్ సప్లై సబ్వే ఏంటి? 30000 ఉంటుంది. ఏజెన్సీ వాతో? న్యూలీ వర్షనల్ స్టేజ్ మార్క్ 2.5 crores 50000 close చేయింది సో 2.5 crores 1.50 కో క్లోజ్ అయితే కానీ ఇన్ ది మీన్ టైం మీరు ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కోసం ఏదోక ప్లాన్ చేద్దాం 1 వన్ అండ్ హాఫ్ ఇయర్ లు అది కూడా ఇన్స్టాల్ చేసి డే బై డే వేస్ట్ అపుడు అపుడు ప్రాసెస్ చేసుకోవచ్చు and మీకో ప్లాన్ ఉంది రీసైకిల్ ఒకటి సరే ఇప్పుడు అంటే మేడం అన్న అంటే మన ఇమిటి అంటే మీ దాన్ని మనకి ఇంకా బడ్జెట్ మనకి లేదు ఫండింగ్ అనేది ఫస్ట్ మనం ప్లాన్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం మనకు ఇప్పుడు మనకు కొంచెం ఫండింగ్ మనం కొంచెం కొంత ఫండింగ్ అనేది తెచ్చుకుంటే మాకు అది కూడా అంటే ఇమీడియట్లీ ఫండింగ్ అవసరం ఫస్ట్ ప్లాన్ రెడీ చేస్తాం ఫస్ట్ ప్లాన్ రెడీ చేస్తాము సో ప్లాన్ రెడీ చేసే మేడం నేనేమంటున్నా ఇప్పుడు మనకు నేను మన సత్వరాజు గారితో కమిషన్ గారితో ఇప్పుడు

నేనే మనము స్టేట్ ఫైనాన్స్ మేడం అనుకోండి కొంత కొంత లేట్ చాలా లేట్ టైం పడుతుంది ప్రాసెస్ కి టైం పడుతుంది డబ్బులో కాదు కానీ ప్రాసెస్ కి టైం పడుతుంది మన ఎక్స్చేంజ్ మనది ఉంది కానీ ఆయన ఇచ్చేస్తే ఫాస్ట్ అయిపోతుంది మనకి మాక్సిమం మనం ఒక వన్ వీక్ యూజ్ చేస్తే ఫాలో చేసి తీసుకొస్తాం అది ఆయన మీట్ చేసేస్తాడు అవుతుంది ఇక ఎనిమిది కోట్లు వాడేసేటట్టు తీసుకురాద్దాం ఇది మరం ఎక్కువైనా ఏం చేద్దాం మేడం ఎయిట్ ఎయిట్ మేడం ఒకటేసారి కోటి ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్లు చేయండి ఎయిట్ క్రోస్ ఎయిట్ కోట్లు చేయండి వారి పరిధిలో అయిపోతుంది అది ఎయిటీ ఎయిట్ ఎయిట్ అన్న కూడా సిక్స్టీన్ కోర్స్ కదా టూ సరిపోతే కదా మేడం అదైతే సార్ చేసి కదా అది బెటర్ కదండి ఎయిట్ ఎయిట్ కోసం ప్లాన్ చేయండి నేను అది తెచ్చి మీరు నాకు మీరు ఇచ్చే ఎస్టిమేషన్ ఇచ్చేస్తే నేను నా లెటర్ పెట్టి నేను మూవ్ చేస్తాను పర్సన్ చెప్పి నేను